భగవద్గీత ఎపిసోడ్ వన్. ఈ రోజుకి కూడా భగవద్గీత ఎందుకు అవసరమో తెలుసా? ఎందుకంటే మనం ఎదుర్కొంటున్న సమస్యలు అర్జునుడు ఎదుర్కొన్నవే. అప్పట్లో ఆయన కురుక్షేత్రంలో నిలబడ్డాడు. ఇవాళ మనం మన జీవిత యుద్ధంలో నిలబడ్డాం. మన ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, భయం, కన్ఫ్యూజన్, ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్నదే ఎక్కువగా మనసు లాగుతుంది. అప్పుడు గీత ఇచ్చే మూడు సూత్రాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. నీ పని చెయ్యి, ఫలితంపై ఎక్కువగా ఆలోచించొద్దు. మనసును నియంత్రించు. మనసు అదుపులో ఉంటే టెన్షన్ తగ్గిపోతుంది. విజయం, అపజయం రెండూ తాత్కాలికం, రెండూ కూడా శాశ్వతం కాదు. అందుకే ఎంత వచ్చినా గర్వం కాదు, ఎంత పోయినా బాధ కాదు. భగవద్గీత సూత్రాలు ఏ కాలంలోనైనా వర్క్ అవుతాయి. ఎందుకంటే మనసు మారదు, సమస్యలు మారవు, దారి చూపేది జ్ఞానం మాత్రమే. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ కోసం Life Palette ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కృష్ణార్పణమస్తు.